డియర్ ఫ్రెండ్, నమస్తే. డియర్ ఫ్రెండ్, జీవితంలో మరొక మంచి మాట తెలియజేస్తాను. అంటే మీకు తెలిసి ఉంటే మాకు సంతోషము, తెలియకపోతే మాత్రం దయచేసి ఓపికగా ఒక నిమిషం వినగలరని నా యొక్క విజ్ఞప్తి. ఏంటంటే, ఈ సమాజంలో ఇప్పుడున్న రోజులలో సగటు మనిషి సగటు మనిషి కేవలము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శ్రమిస్తే, అంటే జీవితంలో ఒక మనిషి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ శ్రమిస్తే మరి ఈ ప్రపంచం గౌరవిస్తుంది. అలాగే సగటు మనిషి ఫిఫ్టీ పర్సెంట్ శ్రమిస్తే వారిని ఉన్నత శిఖరాలలో నిలుపుతుంది. మరి అదేవిధంగా సగటు మనిషి నూటికి నూరు శాతం శ్రమిస్తే ఎక్కడో అల్లంత దూరాన, అందనంత దూరాన నిలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ప్రతి మనిషి తన జీవితంలో నూటికి నూరు శాతం కష్టపడాలని, కష్టపడితే ప్రతిఫలం ఆటోమేటిక్గా లభిస్తుందని ఈ సందర్భంగా మరి నా యొక్క మిత్రులందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much.